హైదరాబాద్లో ట్రాఫిక్ నియంత్రణకు డ్రోన్ పోలీసింగ్ విధానాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. వెంటనే డ్రోన్లు కొనుగోలు చేయాలని పోలీస్ విభాగానికి సూచించారు. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ నియంత్రణలో డ్రోన్ల వినియోగం ప్రయోజనాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
విశ్వనగరంగా అవతరిస్తున్న హైదరాబాద్లో నగరవాసులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య ట్రాఫిక్ జామ్. ఉదయం, సాయంత్రం ఆఫీసులు, స్కూళ్లకు వెళ్లే సమయంలో ట్రాఫిక్ నిలిచిపోవటం నిత్యకృత్యం కాగా, ఇక పండుగలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ఎన్నికల ప్రచారం వంటి వస్తే సంబంధిత ప్రాంతాల్లో గంటల తరబడి ట్రాఫిక్ నిలిచిపోతోంది. ఇక వర్షాకాలంలో రహదారులపై నీరు నిలవటంతోనూ వాహనదారులకు ట్రాఫిక్ పరీక్ష పెడుతోంది. ట్రాఫిక్ సమస్యను పరిష్కరించేందుకు ఎన్ని చర్యలు తీసుకున్నా పెరుగుతున్న జనాభాతో రోజురోజుకు సమస్య మరింత తీవ్రమవుతోంది. నగరంలో ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం విదేశాల్లో అమలు చేస్తున్న డ్రోన్ పోలీసింగ్ విధానాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసు విభాగానికి కీలక ఆదేశాలు జారీ చేశారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం డ్రోన్ పోలీసింగ్ విధానాన్ని అమలు చేయాలని, అందుకు అవసరమైన డ్రోన్లను వెంటనే కొనుగోలు చేయాలని సూచించారు. ట్రాఫిక్ జామ్ సమస్య అధికంగా ఉండే ప్రాంతాల్లో ముందుగా ఈ విధానాన్ని అమలు చేయడంపై దృష్టి సారించాలని సూచించారు. డ్రోన్ పోలీసింగ్ విధానం అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ సమస్యకు కొంతమేర పరిష్కారం లభిస్తుంది. రియల్ టైం ఇన్ఫర్మేషన్ అందుబాటులో ఉండటంతో ఆయా కూడల్లో ఉండే ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ జామ్పై త్వరితగతిన తగిన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ట్రాఫిక్ సిగ్నల్స్ ఆప్టిమైజ్ చేయడానికి ఈ వ్యవస్థ ఎంతగానో ఉపయోగపడుతుంది. పరిమితమైన మౌలిక వసతులు, తక్కువ మంది ట్రాఫిక్ పోలీసులతోనే మెరుగైన సేవలు అందించవచ్చు. అత్యవసర సమయాల్లో సమయం వృధా కాకుండా డ్రోన్ల ద్వారా పరిస్థితిని పర్యవేక్షించడం సులభమవుతుంది. రహదారి భద్రతను మెరుగుపరచడంలో డ్రోన్ పోలీసింగ్తో విదేశాల్లో ఇప్పటికే మెరుగైన ఫలితాలను సాధిస్తున్నారు. సంప్రదాయ పద్ధతులు అందుబాటులో లేని చోట్ల డ్రోన్ల ద్వారా పరిస్థితిని పర్యవేక్షించే వెసులుబాటు ఉంటుంది. డ్రోన్ల ద్వారా సేకరించిన డేటాను ఎప్పటికప్పుడు విశ్లేషించి ఏవైనా కార్యక్రమాలు, ఉత్సవాలు జరిగే సందర్భాల్లో ముందస్తు చర్యలు చేపట్టడం సులువవుతుంది. ఇప్పటికే ఎన్నో రంగాల్లో సేవలు అందిస్తున్న డ్రోన్లను ట్రాఫిక్ నియంత్రణ కూడా వినియోగించుకోవడం మెరుగైన ఆలోచనేనని నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ సేవలు దుర్వినియోగం కాకుండా కఠినమైన నిబంధనలు అమలు చేసినప్పుడే సత్ఫలితాలు వస్తాయంటున్నారు నిపుణులు. Bureau report, Doordarshan news.